Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం మరి కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్లో జరిగిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఎంత భయంకరమైన పరిస్థితి అక్కడ జరిగిందో. విదిన్ టూ డేస్లో దేవుని లేని పట్టణమని, దేవునికి జీరో అని పెట్టి దేవుని లేని పట్టణమని వాడు చెప్పిన మాట ఇంకా అంటే వారి ఇంకా జరుగుతూ ఉంటుండగానే టూ డేస్లో ఎంత భయంకరమైన పరిస్థితి జరిగిందో మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు యిర్మీయా గ్రంథంలో కూడా పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన యెహోవా చెప్తూ ఉన్నాడు, మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనండి, నేను మీకు మేలు చేయను ఉద్దేశించుచున్నాను అని ఎన్నో విధాలుగా ప్రజలకు చెప్తూ ఉంటే వారు ఆ మాట వినకుండా ఉన్నారు. అక్కడ వాక్యము పదిహేను వచనంలో అంటూ ఉన్నాడు, నా ప్రజలు నన్ను మరిచి ఉన్నారు, మాయకు ధూపము వేయుచున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అక్కడ జరిగిందో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ జరిగి దేవునికే స్థానం లేదు, సృష్టికర్త అయిన దేవుడు జీరో అని ఆ మెన్షన్ చేయబడింది అని ఆమె చెప్తూ ఉన్నప్పుడు, తర్వాత దేవుడు లేని పట్టణం అని ఆమె చెప్పిన మాట నిజంగా ఎంత భయంకరమైన మాట అంటే, వారికి వారు అనుకుంటూ ఉన్నారు, మేము చాలా ఎత్తుకి ఎదిగేసాము, ఇక మమ్మల్ని ఎవ్వరు ఏ విధంగానూ కూడా మమ్మకు జరిగేది ఏమీ లేదు, మమ్మల్ని మేము ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాము అని చెప్పుకుంటూ వారి డబ్బు, వారి అందాలు, వారి ఆస్తి, వారికి ఉన్న పరిస్థితులన్నిటినీ బట్టి ఇక మాకు మేమే దేవుళ్ళం అనుకున్నంత స్థితికి వారు ఎదిగిపోయి ఉన్నారు. సో అలాంటి ఆ పరిస్థితులలో దేవుడు వారికి చాలా కాషనిచ్చాడు. ఒక అమ్మాయి ఎయిర్పోర్ట్లో, రైల్వే స్టేషన్స్లో ప్రతి చోట కూడా దే దేవుని యొక్క ఉగ్రత రాబోతూ ఉంది, కాబట్టి యేసుక్రీస్తే రక్షకుడు, మన విమోచకుడు అని చెప్పి అమ్మాయి చక్కగా పాటలు పాడుతూ ఉంది, వాక్యం చెప్తూ ఉంది, అనేక విధాల ఒక్కతే ఎంతో ప్రయాసపడి చెప్తూ ఉంది లాస్ ఏంజల్స్లో. కానీ విన్నవారు ఎవరు ఎవరు గ్రహించలేదు, ఎవరు కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేదు. జనవరి మూడో తారీఖున అమ్మాయి ఎంతో స్పష్టంగా అనేక ప్రాంతాల్లో మూడో తారీఖుని తన సువార్తను అందిస్తూనే వచ్చింది. కానీ ఎవ్వరూ అంగీకరించిన వారు లేరు. వాళ్ళకు వాళ్ళే గొప్ప వాళ్ళగా, ఎవరి వలన ఈ రీతిగా ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులని, వారి ప్రొడ్యూసర్స్ అని ఇంకేంటేంటో చెప్పుకుంటూ వచ్చారే. కానీ దేవుని విషయంలో వాళ్ళు మెన్షన్ చేసింది జీరో అని చెప్పి ఉన్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి.
ఎంతో అందమైన పట్టణం, ఎంతో సుందరమైన పట్టణం, ఎంతోమంది వెళ్ళిన వాళ్ళంతా కూడా అమెరికా ఆ లాస్ ఏంజల్స్ చూసి ఎంతో చక్కగా ఆనందించుంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఒక అందమైన మరి ఎంతో ఆహ్లాదాన్నిచ్చే ఆ యొక్క ఆ పట్టణం ఇప్పుడు శ్మశాన భూమిగా నల్లగా మాడిపోయి కనిపిస్తూ ఉంది. మనం టీవీస్లో, వీడియోస్లో, యూట్యూబ్స్లో మనం చూస్తూనే ఉన్నాం ఎంత భయంకరమైన పరిస్థితికి వచ్చిందో. అక్కడ ప్రభువు తన్ను తాను మహింపరుచుకున్నాడు. నేను సర్వశక్తి గల దేవుడను, భూమ్యాకాశములను సృష్టించిన దేవుణ్ణని తన్ను తాను ఆయన మహింప. ఎక్కడ దేవుడు లేడని వాళ్ళు అనుకుంటూ ఉన్నారో, దేవుడు లేని పట్టణమని వాళ్ళు అనుకుంటూ ఉన్నారో, దేవునికి జీరో మార్కులు వాళ్ళు వేసి ఉన్నారో, అక్కడ ఎవరున్నారో అనే విషయాన్ని అక్కడ వాళ్ళకి స్పష్టంగా వారు కనపరిచి ఉన్నారు. వాళ్ళ కోట్ల కోట్ల ఖరీదైన కారులు అన్నీ కూడా, ఎంతో విలువైన భవనాలు అన్నీ కూడా నాశనం అయిపోయినాయి. ఎంతో ఎంతో ఉన్నతమైన వారికి ఉండే గృహాలు అన్నీ కూడా నాశనం అయిపోయినాయి. అసలు చూడ్డానికి కూడా ఏమి కనిపి అంటే అక్కడ భయంకరమైన పరిస్థితి, చూడలేకుండా ఉన్న పరిస్థితి, చూడలేని పరిస్థితి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, పరిస్థితి వాళ్ళు అనుకున్నారు ఎవ్వరు మమ్మల్ని ఎటువైపు నుండి ఏమి చేయలేరు అనుకున్నారు. సొదొమ గొమొర్రా విషయంలో కూడా దేవుడు చాలా స్పష్టంగా వారితో మాట్లాడుతూ వచ్చి ఉన్నాడు. వారి పక్షంగా అబ్రహాం ఎంతో ప్రార్థన చేసి ఉన్నారు. అక్కడ లోతు చెప్పి ఉన్నాడు. రా నా వాళ్ళ అల్లుణ్ణి పిలుస్తూ ఉన్నారు, పైనుండి భయంకరమైన పరిస్థితి, అగ్ని రాబోతూ ఉంది, రండి మీరంటే అసలు పైనుండి అగ్ని రావడం ఏంటి, ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఇదేమి జరగదని పట్టనట్టుగా వారు ఉన్నారంతే. అసలు వాళ్ళకేమీ తెలియనట్టుగా ఉన్నారు. కానీ దేవుడు పైనుండి అగ్నిని కురిపించి దాన్ని నాశనం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని దేవుడు వారికి తెలియచేవలసిన విధంగా తెలియచేస్తూ ఉన్నాడు. తన దూతలను పంపిస్తూ ఉన్నాడు. ఆయన తన ఆయన యొక్క సేవకులను పంపిస్తూ ఉన్నాడు. సువార్త వినబడుతూ ఉంది. ఇంకా మూడు రోజుల్లో పరిస్థితి అలా జరగబోతుందనగా ఆ యొక్క స్త్రీని పంపించి దేవుడు ఆ ప్రదేశం అంతా కూడా తన మాటలు చెప్పించారు. కానీ విన్నవారెవరు, గ్రహించిన వారు ఎవరు? మేమే దేవుళ్ళం అనుకున్నారు, మా అంతటో లేరు అనుకున్నారు. కానీ భయంకరమైన పరిస్థితి, వాళ్ళకున్నవన్నీ కూడా విడిచిపెట్టి కారుల్లో కూడా వెళ్లకుండా పరుగులు తీసి వాళ్ళ ప్రాణాలను కాపాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేనా? ఒక ప్రక్క చూస్తే అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఇంత భయంకరమైన అగ్ని, రెండో ప్రక్క చూస్తే మరో ప్రక్క చూస్తే అక్కడ భయంకరమైన మంచు, అస్సలు కారులు కూడా కదపలేకుండా కారులు నిండా మంచుతో నింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరో ప్రక్కన చూస్తూ ఉంటే ఇంగ్లీష్ వాళ్ళే వాళ్ళు విగ్రహాలు పట్టుకుని పూజారుల డ్రెస్సులు వేసుకుని ఊరేగుతూ ఉన్నారు. ఇప్పటికి దేవుని కృప ఎంత అక్కడ పాపం పెరుగుతూ ఉన్నా, దేవుణ్ణి మరిచిపోయినా, దేవుని లేని పట్టణంగా వారున్నా, దేవుడు అంటే వారికి ఇంకా ఏమీ వాళ్ళకి వాళ్ళకున్న స్థితి అంతా కూడా ఎవరి వల్ల వచ్చిందో అనుకుంటున్నారే కానీ దేవునికి ఒక్క మార్కు కూడా వాళ్ళు వెయ్యలేని ఆ పరిస్థితులలో ఎవరైతే దేవుని నమ్మి ఉన్నారో చుట్టూ కాలిపోయి ఆ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలి ఉంది. ఆయన యేసు ఆయన యేసుని అంగీకరించిన వ్యక్తి, యేసునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, ఆ ఇల్లు ఒక్కటి అలాగ ఉండిపోయింది, మొత్తం అంతా కాలిపోయింది. అక్కడ ఇంకొక దేవాలయం కూడా కనబడుతూ ఉంది. దేవుడు కొన్ని కార్యాలు మనం చేస్తూ ఉన్నప్పుడు మనం గ్రహించలేని స్థితిలో ఉన్నాం. ఇప్పటికైనా ఎవరు ఏ స్థితిలో ఉన్నా దేవుడు మనకు అందిస్తూనే ఉన్నాడు. సువార్త ప్రకటించబడుతూ ఉంది రేడియోస్ ద్వారా, టీవీస్ ద్వారా, మరి అనేకమైన సోషల్ మీడియా ద్వారా సువార్త విరివిగా విత్తబడుతూ ఉంది. దారిని వెళుతూ ప్రకటించుకుంటూ వెళుతూ ఉన్నారు. మైక్స్ ద్వారా దేవుని వాక్యం వినబడుతూ ఉంది. ఇంకా విననల్లని ప్రజలుగా ఉంటే అక్కడ తన్ను తాను మహింపరుచుకుంటాను. ఆయన ఎవరో ఏంటో విషయాన్ని యెహోవా అక్కడ ప్రదేశంలో తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా మనం గ్రహించకుండా ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. లాస్ ఏంజల్స్లో ఉన్న ప్రజలకు ఎవ్వరూ ఏమి చేయలేకపోయారు. వాళ్ళంతటా వాళ్ళు కావాలని తెచ్చుకున్నట్లుగా ఉంది ఆ పరిస్థితి. ఈ రోజున దేవుడు మనకు ఒక హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. ఇంకా దేవుని ఎరిగి ఉండి కూడా ఎరగనట్టుగా ఉన్నట్లయితే, తెలియని వారు తెలుస్తూ ఉన్నా, దేవుని సువార్త వినబడుతూ ఉన్నా వినబడలేనట్టుగా ఉంటూ ఉన్నట్లయితే, దేవుడు ఆయన నేను సర్వశక్తి కలిగిన దేవుడను అని తన్ను తాను ఆయన నిరూపించుకోవడానికి ఆయన రెడీగానే ఉన్నారు. సో దేవుని బిడ్డలమైన మనం, వాళ్ళు ఎవరెవరైతే వారి ప్రాణాలతో పోయున్నారో వారికి ఉన్న ఆస్తులన్నీ విడిచిపెట్టి మనం వాళ్ళ గురించి చేయవలసిన ప్రార్థన ఏంటి అంటే, ప్రభువా వారి నేత్రాలు తెరవండి, వారి హృదయాలు తెరవండి. ఎప్పటికైనా యేసే రక్షకుడని, యేసే ప్రభువని వారి జీవితాల్లో అనుభవించినట్లుగా వాళ్ళ హృదయాలు, వారి మనస్సులు, వారి యొక్క చెవులు తెరవబడినట్లుగా, వారి నోరు తెరవబడి దేవుని స్తుతించినట్లుగా మనం వారి కొరకు చిన్న
పరిస్థితిలో, ఇంత భయంకరమైన ఈ పరిస్థితిలో the wild fire మనకి ఏమి నేర్పిస్తుంది అంటే, ఎంత డబ్బున్నా అది తాత్కాలికమే. మనకిల్లు ఎంతో కోట్లు కోట్లు కట్టించుకుంటామో అది కూడా తాత్కాలికమే. ఆరేసి ఏడేసి ఎనిమిదేసి కోట్ల ఖరీదైన కార్లు కూడా తాత్కాలికమే. మనకి కెరీర్ అంతా కూడా తాత్కాలికమే. కానీ దేవుడు ఒక్కడే నిత్యము ఉండేవాడనే విషయాన్ని ఈ పరిస్థితిని బట్టి మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ముప్పై వేల ఇళ్ళు కాలిపోయి అని చెప్తూ ఉన్నారు. ఇంక ఎన్నో వేల ఎకరాలు అంతా కూడా కాలిపోయిందని చెప్తూ ఉన్నారు. ఇంకా ఎన్నో లక్షల కోట్ల ఆస్తి నష్టం కలిగిందని చెప్తూ ఉన్నారు. సో ఇంత భయంకరమైన పరిస్థితి ఇలా జరిగింది అంటే దేవుడు ఉన్నాడు అనే విషయము ఎప్పటికైనా, ఒకవేళ అమెరికా అని అనుకుంటున్నావేమో, కాలిఫోర్నియా మాత్రమే లేకపోతే లాస్ ఏంజల్స్ మాత్రమే అని అనుకుంటున్నావేమో, ప్రపంచానికే ఒక హెచ్చరిక దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఈ మాటలు వింటున్న మీరు దేవుని బిడలమైతే ఇంకా ఆధ్యాత్మికంగా ఉండడానికి మనం బలపడదాం. ఇంకా ఒకవేళ ఇంకా నామకార్థ స్థితిలో ఉంటే ఎప్పటికైనా మన జీవితాలు కంప్లీట్గా దేవుని వైపు వెళ్ళడానికి ఆలోచన కలిగి ఉందాం. ఇంకా దేవుని ఎరగకుండా ప్రభుని ఇంకా అంగీకరించకుండా ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో అనే విషయాన్ని గ్రహించడానికే దేవుడు ఒక చిన్న సూచన మనకిచ్చినాడు. అంతేకాదు, ఆయన యొక్క రాకడ ఎంత సమీపముగా ఉందో అనే విషయాన్ని కూడా మనకి తెలియచేస్తూ ఉన్నారు. అక్కడ ఒక ఆలయం ఉంది. ఆ ఆలయము అన్ని చుట్టూ కాలిపోయినాయి, కానీ ఆ ఆలయంలో ఉన్న ఏసే పిక్చర్ అలాగే ఉండిపోయినట్లుగా మనం యూట్యూబ్స్లో చూస్తూ ఉన్నాం. సో ఇంత ఇంత అన్ని విషయాలు ఎంతో వివరంగా దేవుడు అన్ని విధాలా కూడా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. సో దేవుడు ఆయన యేసు త్వరగా వస్తున్నాడనే విషయాన్ని గ్రహించుదాం. నష్టపోయిన ప్రజల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం.
సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. నా తండ్రి నాయనా, నాయనా లోకం పాపంతో నిండిపోయిందయ్యా. దయతో మీరు కనికరించి క్షమించమని కోరుతూ ఉన్నాను. ఎప్పటికే మీరు అనేక సార్లు ప్రభువా నాయన ఒక స్త్రీ ద్వారా అక్కడ సువార్తను వినిపింపచేసి ఉన్నారు. అయినను గ్రహించని ప్రజలు ప్రభువా నాయన అక్కడ పరిస్థితి అలాగ అయిపోయింది. మిగిలిన ప్రపంచాన్ని అంతటిని నీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాం ప్రభువా.
ఎక్కడ పాపము విస్తరిస్తూ ఉందో, ఎక్కడ మిమ్మల్ని ప్రజలు మరిచిపోయి ఉన్నారో, ఎక్కడ మీ నామమునకు రావాల్సిన మహిమను వారు దొంగిలిస్తూ ఉన్నారు, అక్కడ నా ప్రభువ నాయన ప్రజలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. వారి హృదయాలు, వారి మనస్సులు యేసు నామములో తెరవబడును గాక. Thank you daddy, నీకే మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ. నాయన లాస్ లాస్ ఏంజల్స్లో, కాలిఫోర్నియాలో నా ప్రభువ ఎక్కడెక్కడ ప్రజలు తండ్రి నాయన మిమ్మల్ని ఇంకా గ్రహించకుండా ఉన్నారు, వారి హృదయాలలో నాయనా నీ కార్యాలు జరిగించమని కోరుతూ ఉన్నాం. ఓ ప్రక్కలా జరుగుతూ ఉంటుండగా నాయన అమెరికాలో అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో నాయన వీరి కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వారి ప్రార్థన మీరు అంగీకరించి ఉన్నారు. వారు ఏ విషయాలైతే ప్రార్థిస్తున్నారో అక్కడ ఆ విధంగా మీ అద్భుతాలు జరిగిస్తూ ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రాలు. ఒక్క ఆత్మ నశించుట నీ చిత్తము కాదు ప్రభువా. నాయన అమెరికా సంయుక్త రాష్ట్రాలన్నిటినీ ఆ ప్రజలను మీ పాదాల దగ్గర తీసుకుని వస్తూ ఉన్నాం. దయతో వారిని కనికరించి క్షమించి మళ్ళా మీ వైపు తిరుగుటకు సజీవుడైన దేవుని వెతుకున్నట్లుగా అయ్యా నీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పించుకుంటూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. ఆమేన్.